మిత్రులారా, దేశంలో మెడికల్ మాఫియా ఎట్లున్నది అనేది ఆధారాలతో సహా మీకు ఇప్పుడు నేను క్లియర్గా చూపిస్తా. సింపుల్ అని అంటే ఇది ఒక మూడు నుండి నాలుగు నిమిషాల వీడియో మిత్రులారా, ప్రతి ఒక్కరు SHARE చేయండి. ఎందుకంటే మరి MEDICAL దందా ఎట్లా జరుగుతుంది, ఈ మెడికల్ మాఫియా వెనుక ఉన్నది ఎవరు అనేది మీరు ఖచ్చితంగా COMMENT చేయాలి మిత్రులారా. ముందైతే ఈ వీడియోని LIKE చేయండి, ఎందుకంటే మీరు LIKE చేస్తే ఈ వీడియో చాలామందికి SHARE అవుతుంది. ఇది చాలా వాల్యుయబుల్ విలువైన సమాచారం, ప్రతి ఒక్కరికి ఈ సమాచారం తెలిసి ఉండాలి. ప్రతి ఒక్కరు రేపు పొద్దున డాక్టర్ దగ్గరికి పోతే ప్రశ్నించాలి. సో మరి ఏ విధంగా మనకు నష్టం జరుగుతుంది, ప్రతి ఇంట్లో ఉన్నది ఇది సమస్య. ఎవరికో ఒక్కరికి జ్వరం వచ్చినప్పుడు పోడో, దగ్గు వచ్చినప్పుడు పోడో, షుగర్ పేషెంట్లు ఉంటారు, బీపీ ఉన్నోళ్ళు ఉంటారు, సర్జరీలు పెద్ద పెద్ద సర్జరీలు చేసుకుంటుంటారు. ఇంటింటికి ఖచ్చితంగా మనకు ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది హెల్త్ పరంగా. సో కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది LIKE, ప్రతి ఒక్కరు LIKE చేయండి, ప్రతి ఒక్కరికి SHARE చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. ముఖ్యంగా ఏంటంటే నేను ఒక చిన్న ట్యాబ్లెట్ గురించి ఎంక్వైరీ చేసిన, అసలు ఎట్లున్నాయి రేట్లు ఎట్లున్నాయని ఎంక్వైరీ చేసిన, ఆన్లైన్లో ఎంక్వైరీ చేసిన. ఆన్లైన్లో ఒక సైట్ ఉంటుంది, టాటా వన్ ఎంజీ అని చెప్పేసి ఒక సైట్ ఉంటుంది మిత్రులారా, టాటా వన్ వన్ ఎంజీ. ఇందులో ప్రతి బ్రాండు ఒక్కొక్క బ్రాండ్ల ఎంతెంత రేటు ఉన్నది అనేది ఉంటుంది. అసలు ఇక్కడ మోసం ఎక్కడ జరుగుతుందంటే ఇది దాదాపు కొన్ని లక్షల కోట్ల మోసం మిత్రులారా, లక్షల కోట్ల మోసం. ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు, ప్రజల్ని చీట్ చేస్తూ ఉన్నారు, మన సొమ్మును మొత్తం గుల్లా చేస్తూ ఉన్నారు, మన ఆరోగ్యాన్ని మొత్తం అతలాంకుతలం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఆరోగ్యం మంచిగా ఉంటే చాలని అయినా పైసలు వద్ద పైసలు లేకుండా ఏం కాదు అనుకునే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే హాస్పిటల్ పోవాలంటే గజగజ వణికే పరిస్థితి, టెస్టులు చేయించుకోవాలంటే గజగజ వణికే పరిస్థితి, మందులు కొనాలనుకుంటే గజగజ వణికే పరిస్థితి మిత్రులారా. సో మిత్రులారా, నేను ఒక ట్యాబ్లెట్ మీద ఒక చిన్న రీసెర్చ్ చేసిన ఆన్లైన్లో. ఈ ట్యాబ్లెట్ పేరు గ్లైక్లాజైడ్ మెట్ఫార్మిన్. గ్లైక్లాజైడ్ అనేది సిక్స్టీ ఎంజీ ఉంటుంది, మెట్ఫార్మిన్ అనేది ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ఉంటుంది. సరే, ఇది మీకు పదాలు అనస్తదో అనరాదు. ఇది మెడిసిన్ అంటే మందు పేరు, ఇది కంపెనీ పేరు కాదు. జనరల్గా డాక్టర్లు మందు పేరే రాయాలి, కంపెనీల పేర్లు రాయకూడదు. ఇది నియమ నిబంధన ఉన్నది. కానీ ఎందుకు రాయారంటే కంపెనీల పేర్లు రాయడం వల్ల పక్క మెడికల్ షాపులో కొనుక్కుంటే వీళ్ళకి ఇంత కమిషన్, ఆ మెడికల్ షాపులు వీలే ఉంటాయి, వీళ్ళకు ఇంత పర్సంటేజ్ వస్తుంది. కాబట్టి చాలామంది డాక్టర్లు మెడిసిన్ పేరు రాయరు. కొంతమందికి అయితే మెడిసిన్ పేరు రాయడానికి స్పెల్లింగ్ కూడా తెలియని డాక్టర్లను నేను చూసిన మిత్రులారా. చాలా స్పెల్లింగ్లో ఓ పొల్లు పొల్లు మిస్టేక్స్ ఉంటాయి. సో మిత్రులారా, మరి ఈ గ్లైక్లాజైడ్ ప్లస్ మెట్ఫార్మిన్ అంటే గ్లైక్లాజైడ్ అనేది సిక్స్టీ ఎంజీ ఉంటుంది, అంటే మిల్లీగ్రామ్స్ ఉంటుంది, five hundred M G milligrams metformin ఉంటుంది. ఈ ట్యాబ్లెట్ దేనికి వాడతామంటే షుగర్ పేషెంట్ల కోసం వాడతాం మిత్రులారా. దీనిలో రకరకాల ఈ సిక్స్టీ ఎంజీ ప్లేస్లో ఎయిటీ ఎంజీ కూడా ఉంటుంది, థర్టీ ఎంజీ కూడా ఉంటుంది. సో ఆ షుగర్ ఎంత వచ్చిందో దాన్ని బట్టి ఈ ట్యాబ్లెట్లు షుగర్ పేషెంట్ల కోసం రాసే ట్యాబ్లెట్, ఇది కామన్ ట్యాబ్లెట్. సో ఈ స్టే హ్యాపీ అనే కంపెనీలో ఒక్క ట్యాబ్లెట్ రేటు నాలుగు రూపాయల తొంభై ఆరు పైసలు, అంటే దగ్గర దగ్గర ఐదు రూపాయలు ఉన్నది. ఐదు రూపాయల ట్యాబ్లెట్ ఇది. ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు చూడండి ఇక్కడ క్లియర్గా, ఇగో gliclazide sixty M G plus metformin five hundred M G. క్లియర్గా ఈ డ్రగ్ పేరు మీకు ఇక్కడ చూపించిన నాలుగు రూపాయల తొంభై ఆరు పైసలు ఉన్నది. ఇక్కడ చూడండి మిత్రులారా, నలభై తొమ్మిది పాయింట్ ఆరు అంటే ఒక స్ట్రిప్పుకు పది ఉన్నాయి, ఇలా స్ట్రిప్లో పది ఉన్నాయి. కొన్ని స్ట్రిప్పులల్లా పదిహేను ట్యాబ్లెట్లు కూడా ఉంటాయి. కాబట్టి ఇది పది ఉన్న స్ట్రిప్పులు, పది ఉన్న దాంట్లో నాలుగు రూపాయల తొంభై ఆరు పైసలు పడ్డది ఈ ట్యాబ్లెట్. అయితే నేను ఇంకొంచెం ముందు పోయినా ఇంకో కంపెనీ వెరిఫై చేసిన మిత్రులారా. ఇంకో కంపెనీ పేరు ఏంటిదంటే డయామైక్రాన్ అనే కంపెనీ. సో డయామైక్రాన్ అనే కంపెనీలో ఇదే ట్యాబ్లెట్ చూడండి, gliclazide sixty mg metformin five hundred mg పంతొమ్మిది రూపాయల ముప్పై ఏడు పైసలు ఉన్నది, రేట్ ఎక్కువ ఉన్నది. అయితే మరి ఇంత తేడా ఉంటుంది ఇక్కడ చూడండి మిత్రులారా, ఇక్కడ క్లియర్గా కనబడతా ఉన్నది ఇది. ఇందులో పదిహేను ట్యాబ్లెట్లు ఉంటాయి కాబట్టి దాన్ని కన్వర్ట్ చేస్తే పంతొమ్మిది రూపాయల ముప్పై ఏడు పైసలు పడ్డది ఒక ట్యాబ్లెట్. సో ఇది మరొక ట్యాబ్లెట్. సో నేనేం చేసిన అంటే మరికొంచెం ముందు పోయినా, మరికొంత ముందు పోయి గ్లైజిడ్ ఎం అనే కంపెనీ ఒకటి ఉన్నది. సో ఆ కంపెనీ రేటు చూసిన మిత్రులారా పదకొండు రూపాయల నలభై నాలుగు పైసలు పడ్డది ఇక్కడ ఆ ట్యాబ్లెట్కు. సో సేమ్ అదే tablet gliclazide sixty mg metformin five hundred mg same అదే ట్యాబ్లెట్ ఇందులో పదకొండు రూపాయల నలభై నాలుగు పైసలు పడుతుంది. చూడండి మళ్ళీ ఇది మూడో కంపెనీ. మళ్ళీ కొంచెం ముందు పోయినా, మళ్ళీ కొంచెం ముందు పోయిన తర్వాత రెక్లిమేట్ అనే ఒక కంపెనీ ఉన్నది. సో ఇది కూడా మంచి కంపెనీ. సో దీంట్లో ఇరవై రూపాయల ముప్పై ఐదు పైసలు పడుతుంది. ఇది కూడా ఇరవై రూపాయల ముప్పై ఐదు పైసలు పడుతుంది. ఇది అందరికీ తెలిసిన కంపెనీ. ఇక మరి ట్యాబ్లెట్ పేరు కూడా ఒక్కసారి మీరు చూడండి మిత్రులారా, ట్యాబ్లెట్ పేరు కూడా సేమ్ ఉంటుంది ఇక్కడ, gliclazide sixty mg metformin five hundred mg, కానీ కంపెనీ వేరు. అంటే ఇట్లా నేను చూసుకుంటా పోతా అంటే లాస్ట్కు ఇంకొక ఇంకొక కంపెనీ అంటే సిబ్లెక్స్ ఎం కంపెనీ చూసిన. ఈ కంపెనీ సిబ్లెక్స్ ఎం అనేది ఇది ఒక కంపెనీ. ఈ కంపెనీలో ఇదే ట్యాబ్లెట్ పన్నెండు రూపాయల అరవై ఒక్క పైసలు ఉన్నది. అంటే చూడండి రకరకాల రేట్లు, సేమ్ మెడిసిన్, ఏం తేడా లేదు, సేమ్ మెడిసిన్ ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క రేటు ఉన్నది. అయితే ఒక్కసారి ఆ వివరాలన్నీ క్లియర్గా చూద్దాం మిత్రులారా మనం, అసలు ఏ కంపెనీ ఎంత ఉన్నదో చూడండి. ఇది ఇదే gliclazide sixty mg metformin five hundred mg, అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంజీ మెట్ఫార్మిన్ అనే మందు ప్లస్ గ్లైక్లాజైడ్ అరవై ఎంజీ సిక్స్టీ ఎంజీ అనే మందు, ఈ రెండు కలిపితేనే ఒక ట్యాబ్లెట్. ఆ ట్యాబ్లెట్ అనేది స్టే హ్యాపీ కంపెనీలో నాలుగు రూపాయల తొంభై ఆరు పైసలు, డయామైక్రాన్ కంపెనీలో పంతొమ్మిది రూపాయల ముప్పై ఏడు పైసలు, గ్లైజిడ్ ఎం కంపెనీలో పదకొండు నలభై నాలుగు పదకొండు రూపాయల నలభై నాలుగు పైసలు, రెక్లిమెంట్ కంపెనీలో ఇరవై రూపాయల ముప్పై ఐదు పైసలు, డాక్టర్ రెడ్డిస్కి పోయేసరికి ఇరవై ఆరు రూపాయల ఇరవై రెండు పైసలు, సిబ్లెక్స్ ఎం అనే కంపెనీ పోతే పన్నెండు రూపాయల అరవై ఒక్క పైసలు. అంటే ఇక్కడ నాలుగు రూపాయల తొంభై ఆరు పైసలకు ఇక్కడనే దొరుకుతుంది, ఇంతకంటే తక్కువ పడుతుంది ఆ ట్యాబ్లెట్. అటువంటి ట్యాబ్లెట్ను ఇరవై ఆరు రూపాయల ఇరవై రెండు పైసలు, అంటే నెలకు ఇవి ఎంత కాదనుకున్నా కూడా అరవై ట్యాబ్లెట్లు వేయాల్సి వస్తుంది మిత్రులారా. అంటే ఒక్కొక్కరి దగ్గర రెండు వేల నుంచి వెళ్ళి రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక షుగర్ పేషెంట్ దగ్గర ఎక్స్ట్రా దొబ్బుతూ ఉన్నారు. ఎందుకంటే కంపెనీ పేరు రాస్తారు వీళ్ళు, వీళ్ళకి మందు పేరు కూడా రాయడం తెలియదు. Gliclazide sixty mg metformin five hundred mg అని రాయరు. ఇంత పెద్దగా రాయాలంటే వాళ్ళకి ఇబ్బంది. సో దీని మీద మనకు గైడ్లైన్స్ ఉన్నాయి, అందరూ కూడా ఇదే పేరు రాయాలి లెక్క ప్రకారం. కానీ ఈ పేరుకు బదులు వాళ్ళు కంపెనీ పేర్లు రాస్తూ ఉన్నారు.
కంపెనీ పేర్లు రాస్తూ ఉన్నారు. మరి ఇంత మోసం. మరి నిజంగానే మరి నీ నాకు డౌట్ వచ్చింది, మరి కంపెనీ ఇది రేట్ ఎక్కువ తీసుకుంటే తొందర మంచిగా పనిచేస్తుందా అంటే యాజ్ పర్ రూల్స్ ప్రకారం ఏ కంపెనీ తీసుకున్నా అందులో ఉన్న మెడిసిన్ అనేది ఇది ఉండాలి. దీన్ని టెస్టింగ్ చేస్తారు. ఈ మెడిసిన్లో కరెక్టు అదే మందు ఉన్నదా అదే మందు లేదా అని టెస్ట్ చేసేందుకు మన భారత ప్రభుత్వము టెస్ట్ చేస్తుంది. ఎన్నో కంపెనీలు, కొన్ని వేల ఫార్మా కంపెనీలు ఉన్నాయి మిత్రులారా, రకరకాల మెడిసిన్స్ తయారు చేస్తూ ఉన్నాయి. మరి ఒక్కటే మెడిసిన్ గిన్ని రేట్లు వస్తుంది. మరి ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకుంటలేదు? అన్నిట్లలో ఉన్న మెడిసిన్ ఇది కాదా? అసలు కొంతమంది డాక్టర్లు ప్రిస్క్రిప్షన్ రాస్తే ఆ లెటర్సే అర్థం కావు. కొంతమంది డాక్టర్లు ప్రిస్క్రిప్షన్ రాస్తే మిత్రులారా అదేం అర్థం కాదు, ఎందుకంటే పక్క మెడికల్ షాప్ అయినాకే అర్థమవుతుంది. అంతగానో మోసం చేస్తూ ఉన్నారు మనల్ని. మరి మనకు తెలిసిన వాళ్ళం మనమే మోసపోతాం, తెలియని వాళ్ళు ఊళ్ళలోకి వెళ్ళే పరిస్థితి. ఒక tablet paracetamol six fifty M G ఒక ట్యాబ్లెట్ వచ్చేసి రెండు రూపాయలకు దొరుకుతుంది, అదే ఇరవై రూపాయలకు ట్యాబ్లెట్ దొరుకుతుంది మిత్రులారా, రకరకాల కంపెనీలను పెట్టి. మరి ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోతాయి అంటే ఈ డబ్బులు కొంతమంది డాక్టర్లా పోతాయి, కొంతమంది ఏజెంట్స్కు పోతాయి, డిస్ట్రిబ్యూటర్లో పోతాయి, డీలర్లో పోతాయి. మరి రకరకాల ఇది డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి వచ్చేదే మనకు, ఇది మనకు డీలర్ దగ్గర నుంచి వచ్చే రేటే మిత్రులారా. ఇరవై పైసలు కూడా పడదు ఒక ట్యాబ్లెట్ తయారయ్యడానికి. అటువంటి ట్యాబ్లెట్లు ఇరవై రెండు రూపాయలకు అమ్ముతానంటే మధ్యలో ఈ సొమ్మంతా ఎక్కడ పోతుంది? ఏ దళారులు మింగుతా ఉన్నారు? ఎందుకు ఈ కంపెనీల పేర్లు రాస్తా ఉన్నారు? మందు పేరు రాయరాదా? మరి డాక్టర్ చదువులు చదివిన వాళ్ళకు మందు పేరు రాయరాదా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. దీన్ని మరి మెడికల్ మాఫియా అంటారా కాదా? కొంతమంది డాక్టర్లు సరిగ్గానే రాస్తూ ఉన్నారు, మరి కొంతమంది డాక్టర్లు కాసుల కక్కుర్తు. అందుకనే చాలామంది ఈ మెడికల్ ఫీల్డ్ ఉన్న వాళ్ళు కోట్లు సంపాదించారు, కోట్లు సంపాదించారు అంటే ఇక మనందరి రోగాల మీద కోట్లు సంపాదించారు. ఇది ఇది ఒక సంపాదనేనా మిత్రులారా? బ్రాండీ షాపులలో అంటాం మనం, బ్రాండీ షాపుల కంటే పెద్ద మాఫియా ఈ మెడికల్ మాఫియా మిత్రులారా. ఇక పోతే మరికొంతమంది కొంత ముందు పోయారు, కొంత ముందు పోయి నేను కొంత ఎంక్వైరీ చేసిన. ఎంక్వైరీ చేస్తే ఏంటంటే మన దగ్గర మెడ్ప్లస్ అని మందుల షాప్ ఉన్నది, అపోలో ఫార్మసీ అని ఉన్నది, మందుల షాపులు ఉన్నాయి, హిటరో ఫార్మసీ అని మందుల షాపులు ఉన్నాయి. ఇట్లా కార్పొరేట్ మందుల షాపులు పెట్టారు. వీళ్ళు ఏంటంటే సొంతంగా ఫార్మా కంపెనీలు పెట్టి వాళ్ళే రేట్లు వేసుకొని ముప్పై శాతం డిస్కౌంట్, యాభై శాతం డిస్కౌంట్ అంటారు. యాక్చువల్ అయితే ఒక మెడిసిన్ అసలు మీరు ఇచ్చేది ఏంది డిస్కౌంట్? అది ఇరవై పైసలకు రూపాయికి తయారయ్యే ట్యాబ్లెట్ను, ఆటానకు తయారయ్యే ట్యాబ్లెట్ను ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు రేట్లేసి పదిహేను రూపాయలకు అమ్ముతామంటే ఇది ఎక్కడ న్యాయం? ఇవాళ ఒక కోడిగుడ్డు కొనుక్కుంటే పది పైసలు ఎక్కువైందంటే అక్కడ ప్రశ్నిస్తాను. మరి ఇక్కడ ఇంత పెద్ద మాఫియా అంటే దాదాపు ఎనిమిది కోట్ల మంది డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారు దగ్గర దగ్గర మన భారతదేశంలో. అటువంటిది అందరూ కూడా దాదాపు రెండు వేల రూపాయలకు పైగా మెడిసిన్స్ కొంటా ఉన్నారంటే ఎన్ని లక్షల కోట్లు ఒక్క డ్రగ్ మీదనే, ఒక్క మెడిసిన్ మీదనే కొన్ని లక్షల కోట్ల రూపాయల దందా జరుగుతుంది మిత్రులారా. మరి దీన్ని అరికట్టాల్సింది ఎవరు? దీనికి బాధ్యులు ఎవరు? రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము, ఇక్కడున్న మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్న ఉన్నతాధికారులు, ప్రతి ఒక్కరు ప్రజాప్రతినిధులు, మీరు నేను ప్రతి ఒక్కరం ప్రశ్నించకపోతే. కాబట్టి మిత్రులారా, నేను క్లియర్గా చెప్తున్నా, ఈసారి డాక్టర్ దగ్గరికి పోతే మీరు గైడ్ లైన్స్ ఉన్నాయి, మందు పేరు రాయమనండి. ఈ మందు పేరు కనుక డాక్టర్ రాయకపోతే ప్రశ్నించండి, గల్ల పట్టుకొని అడగండి, తప్పేం లేదు మిత్రులారా. ఎందుకు రాయవు, గైడ్ లైన్స్ ఉన్నాయి కదా అని అడగండి. ఏం మనం డబ్బులు ఇస్తున్నాం, ఓపీకి డబ్బులు ఇవ్వట్లేదా, ఓపీ ఫ్రీ. అందుకనే మిత్రులారా ఓపీ ఛార్జ్ నూట యాభై, రెండు వందలు, మూడు వందల రూపాయలు తీసుకుంటారు, మందులు ఎక్కువ రాస్తారు, ఇక పోతే టెస్టులు ఎక్కువ రాస్తారు. ఇవన్నీ మనం అంతా చూసి చూసున్నాం. సో మిత్రులారా, మరి ఇది మెడికల్ మాఫియా, దీనికి ఎవరెవరు బాధ్యులో మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.